నమస్కారం స్నేహితులారా, examwire ఛానల్కి స్వాగతం. నేను మీ సంజీవ్. ఈ రోజు మనం చాలా ముఖ్యమైన అప్డేట్ గురించి మాట్లాడుకుందాం. మీకు పీఎం కిసాన్ పథకం నుంచి డబ్బు వస్తుందా? అయితే ఇప్పుడొక పెద్ద మార్పు వచ్చింది. ప్రశ్న ఇదే: FarmerID లేకపోతే పీఎం కిసాన్ రాదా? అవును స్నేహితులారా, రెండు వేల ఇరవై ఆరు నుంచి FarmerID మరియు eKYC రెండూ తప్పనిసరి అయ్యాయి. FarmerID లేకపోతే eKYC పూర్తి చేసినా కూడా డబ్బు రాకపోవచ్చు అని అధికారికంగా చెప్పారు. ఇది ఎందుకు? నిజమైన రైతులకే సహాయం చేరాలి, నకిలీలు, డూప్లికేట్ దరఖాస్తులు ఆపాలి అనేదే లక్ష్యం. ఈ FarmerID అంటే ఏమిటి? ఇదొక యునీక్ డిజిటల్ ఐడెంటిటీ. మీ ఆధార్ నంబర్, భూమి రికార్డులు అన్నీ లింక్ అవుతాయి. దీన్ని ఫార్మర్ రిజిస్ట్రీ ద్వారా ఇస్తారు. ఇప్పుడేం చెయ్యాలి? త్వరగా FarmerID రిజిస్టర్ చేసుకోండి. ఎలా అప్లై చేయాలి? pmkisan dot gov dot in వెబ్సైట్కి వెళ్ళండి. ఆధార్ నంబర్ ఎంటర్ చేసి ఓటీపీతో వెరిఫై చేయండి. భూమి వివరాలు ఇచ్చి eKYC కూడా పూర్తి చేయండి. మీ దగ్గర్లో సిఎస్సి సెంటర్ లేదా మీ సేవా సెంటర్కి వెళ్ళి బయోమెట్రిక్ eKYC కూడా చేయవచ్చు. భూమి రికార్డులు సరిగ్గా ఉన్నాయా? ఆధార్ లింక్ అయిందా? మొబైల్ నంబర్ యాక్టివ్గా ఉందా? అన్నీ చెక్ చేసుకోండి. లేకపోతే ఆలస్యమవుతుంది. ఈ ఐడీతో పీఎం కిసాన్ డబ్బు నేరుగా ఖాతాలో పడుతుంది. పంట బీమా, సబ్సిడీలు, రుణాలు అన్నీ సులభంగా వస్తాయి. అందుకే ఆలస్యం చేయకండి స్నేహితులారా, ఇప్పుడే రిజిస్టర్ చేసుకోండి. మీ భవిష్యత్తు సురక్షితమవుతుంది. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే కమెంట్స్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ExamWireతో మళ్ళీ కలుద్దాం. జై జవాన్, జై kisan.